Sir, entry ఇవ్వండి. Welcome, welcome back to our school. Hearty welcome. Yes yes రంగా రంగా, స్వాగతం స్వాగతం సుస్వాగతం.
ఇది దయచేసి
సుజలాం సుఫలాం మలయజ శీతల సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుపుల్లకుసుమిత ద్రుమదల శోభిని సుహాసిని సుమధురభాసిని సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మా.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నూతన విద్యా సంవత్సరం ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అహ్మదీపూర్లో కూడా ఈరోజు ఉత్సాహంగా విద్యార్థిని విద్యార్థులందరికీ నూతన విద్యా సంవత్సరం సందర్భంగా స్వాగతం పలకడం జరిగింది. విద్యార్థులందరినీ కూడా ప్రత్యేకంగా ఆహ్వానించి ఈరోజు యూనిఫామ్స్ మరియు నోటు పుస్తకాలు పుస్తకాలు కూడా వారికి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అమ్మ ఆదర్శ పాఠశాల నిధులతో పాఠశాలలో జ- జరుగుతున్నటువంటి మౌలిక సౌకర్యాలు, మెరుగుపడుతున్నటువంటి వసతులు, వాటన్నిటిని కూడా విద్యార్థులకు వివరించడం జరుగుతుంది. అదేవిధంగా గత వారం రోజుల నుండి బడిబాట కార్యక్రమంలో వివిధ గ్రామాల్లో మా పాఠశాల ఉపాధ్యాయులందరూ సందర్శించి వారికి మా పాఠశాల ఫలితాలను, మా పాఠశాల యొక్క సౌకర్యాలను గురించి వివరించడం జరిగింది. విద్యార్థులు కూడా, చాలామంది తల్లిదండ్రులు కూడా ఆ, ప్రభుత్వ పాఠశాలలో చేరడానికి ఆసక్తి చూపడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గత సంవత్సరం మా పాఠశాల సాధించినటువంటి ఫలితాలను కూడా వారికి వివరించడం జరిగింది. మా పాఠశాలలో పదవ తరగతి విద్యార్థులు యాభై నాలుగు మంది ఆ, పరీక్ష రాయగా యాభై నాలుగు మంది అంటే వంద శాతం విద్యార్థులు ఉత్తీర్ణత సాధించడం జరిగింది. అన్- అందులో భాగంగా మొత్తం గజ్వేల్ మండలంలోనే ప్రభుత్వ పాఠశాలలో ఏకైక పాఠశాలగా మా హమీదిపూర్ జెడ్పిహెచ్ఎస్ పాఠశాల టెన్ బై టెన్ జీపీఏను సాధించడం జరిగింది. మా విద్యార్థిని హాసినికి మా పాఠశాల తరపున అభినందనలు జర త- చె- చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ హాసిని గత రెండు రోజుల క్రితం ఆ, హైదరాబాద్లో జరిగినటువంటి సీఎం గారితో, సీఎం రేవంత్ రెడ్డి గారితో జరిగిన ముఖాముఖిలో కూడా పాల్గొనడం జరిగింది. ఇవన్నీ కూడా పాఠశాల గర్వకారణం. ఎంతో శ్రమిస్తూ విద్యార్థులకు సేవ చేస్తూ విద్యార్థుల అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి మా ఉపాధ్యాయ బృందాన్ని అందరికీ కూడా మా పాఠశాల తరపున అభినందనలు తెలియజేస్తూ ముగిస్తుంది. Thank you, thank you అని అన్నారు.